RCG NEWS A.P కి స్వాగతం.
చేసుకుంటున్నాము. రెండు రోజుల నుంచి ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. ఈ రోజుతో సాయి విగ్రహం ప్రతిష్ఠ చేసినాము, ఆ, సమాప్తమైంది.
ఆంజనేయ స్వామి విగ్రహం.
ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన
ఏమేమి కార్యక్రమాలు చేసినారు? ఈ భోజనాలు అన్ని?
కార్యక్రమాలు, భోజనాలు అరేంజ్మెంట్ ఉంది సార్. ఓ ఇది ఉంది, ఆ, హోమం చేసినాము. నవగ్రహ ఆ, అంత హోమం చేసి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయించుకున్నాం సార్.
ఎవరు వచ్చారు ఇక్కడికి?
ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు, మన ఆదోని ఎమ్మెల్యే వారు వచ్చి మనకు ఆశీర్వాదాలు ఇచ్చిపోయినారు.
సారథి గారు మా ఇట్లు మా ఆంజనేయ స్వామి విగ్రహానికి ఈ రోజు ప్రాణ ప్రతిష్ఠ కాని కానీ ఆయన ఆపాదించినాము. అందుకు మా సమస్యలకి ఆయనకి అన్ని చూ- చూ- చూపించి చూపించినాము. అందుకు గాను మాకు ఈ రోడ్ల సమస్య గాని, వీధి లైట్ల సమస్య గాని, ఇక్కడ ఏ నీళ్లు పో- ఇరవై నాలుగు గంటలు మున్సిపాలిటీ నీళ్లు వాటర్ అయి పోతున్నాయి. దానికి ఇది దీన్ని ఆపే వాళ్ళు ఎవరు లేరు. అందుకోసం మనం తక్షణమే ఈ వాటర్ కూడా ఆపాలి. మాకు ఈ- ఈ రోడ్డు కూడా కావాలి. తక్షణమే ఇది మాకు మ- చే- చేయాలని మేము మీడియా ముఖంగా కోరుకుంటున్నాము. మీడియా వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చినందుకోసము శుభాకాంక్షలు మా గుడి తరఫు నుంచి
ధన్యవాదాలు.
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 సమస్య లేదు. ఎన్ని సంవత్సరాల నుండి జీవనం కొనసాగిస్తున్నారు?
ఇక్కడ నుంచి పదేళ్ళు అయింది మేము వచ్చి. ఇక్కడ పాములకి ఉన్నాము, ఏ నష్టానికి ఉన్నాము, బుదురులో పడినాము, అన్నిటికి బా- బాధ్యతలుగా ఉన్నాము. కానీ ఇప్పటి వరకు అసలు పోలీసులు కూడా ఎటువంటి కరెంట్ లేవు. లేకుంటే ఆడ వీధి వీధి బల్బు చూసుకోండి, అది పోతే ఆ ఆ బల్బు పోతే మేమే ఎప్పుకుంటున్నాము. కానీ ఇప్పుడు ఈ మధ్యలో ఇది జరిగింది. ఇప్పుడు కుళాయి కలెక్షన్లు కూడా చాలా తక్కువగా ఇక్కడ, అది కూడా తక్షణమే ఇవ్వాలని కోరుకుంటున్నాను నేను.
ఇవాళ ఇవాళ
పది సంవత్సరాల నుండి ఇక్కడ గురు జీవనం కొనసాగిస్తున్నారు కదా, మళ్ళీ ఎల- ఎల- ఎన్నికల సమయంలో ఎవరు మీ దగ్గర నాయకులు రాలేదా?
ఆ.
అదా వినారు.
వచ్చినారు, వచ్చినా కూడా చెప్పినారు, చెప్పినా కూడా పట్టించుకోలేదు.
మీ వార్డు కౌన్సిలర్ ఎవరు వస్తారు ఇక్కడ మీకు సంబంధించి?
మా వార్డు కౌన్సిలర్ వచ్చేసి ప- మాజీ కౌన్సిలర్ భీమా వస్తుండ్రి. ఆయన ఫీల్డ్ అయిపోయింది కాబట్టి అప్పటి నుంచి మేము కూడా ఎలక్షన్ లో ప్రచారంకి వచ్చినారు, ప్రచారంకి వచ్చిన వాళ్ళకే చెప్పుకున్నాము. అంతకు మించి ఎవరికి ఇది ఇది చేసుకున్నా కూడా మాకు సమస్యలు అంటే తీరడం లేదు ఇక్కడ. మాకు తక్షణమే సాయినగర్కి తీరాలని కోరుకుంటున్నాము.
ఎమ్మెల్యే గారు చెప్పారా మరి? ఏం చెప్పారు?
మరి పారసారి అత్త వచ్చినారు, మీ సమస్యలు ఏదన్నా ఉన్నా తక్షణమే తీరుస్తానని మా ఎదురుగా మాట్లాడినారు మాట్లాడినారు.
అధికారులు అధికారులతో మాట్లాడారు.
ఉం.
మీ పేరు?
ఎరిస్వామి.
Nine triple six five one seven one seven zero. ఈ శేఖర్ అనే అబ్బాయి ఇక్కడే ఉంటాడు. మిగతా వాళ్ళని కూడా కలవండి. ఒక కాలనీ అంతా ఒక రౌండ్ వేయండి. ఇక్కడ ఉన్న ఈ వైర్లు, ఎలక్ట్రికల్ సమస్యల్ని వెంటనే తీర్చి నాకు అప్డేట్ చేయాలి మళ్ళీ, సరేనా?
ఇప్పుడు వస్తున్నాను సార్, ఇద్దరిని కలుస్తాను.
మంచిది.
ఏం పేరు నీ పేరు? Second year, second year, second year. ఇంతేముంది, నేను కూడా రోడ్లు వేసి నేను ఇప్పుడే ఫోన్ చేసి చెప్పిన.
అవా ఇటు చూడ ఇక్కడ.
ఈ నీళ్ళ ఈ నీళ్ళన్నీ పోతున్నాయని చెప్పిన ఆఫీసర్కి ఫోన్ చేసి. అట్లాగే కరెంటు స్తంభాలు సాయంకాలం వస్తాడు, చేయిస్తాడు. రోడ్లది నేను కనుక్కుంటాను, కనుక్కొని డబ్బులు ఉంటే వేయిస్తాను, లేకపోతే డబ్బులు వచ్చిన తర్వాత నేను వేయిస్తాను. సరేనా? చెప్పినానమ్మా, ఇప్పుడు వచ్చి చూస్తాను, సరేనా?
వైర్లు ఒకే కంబ కూడా బా.
ఒకే స్తంభం ఉండదు.
ఆ వైర్ కంబ కాదు, ఈ రోడ్డుకి వచ్చిందని చెప్పు కంబ.
మాది అట్లా ఉంది బాబాయ్ ఖమ్మం.
ఆడ ఆడగట్టు చెప్పకే, అది చెప్పు ఇప్పుడు.
చెప్పుతాను, వైర్లు వచ్చి ఎగ్గలేరు, కంబాలు లేవు, రోడ్ లేదు, బురదలో పడతానేమ్మా. నన్ను ఒకటే ఈడున్నారు, అందరు కొడుకులలో బెంగళూరులో ఉన్నారు.
ఎమ్మెల్యేని అడిగితే కదా ఏమన్నా?
ఏపిస్తాను, ఏపిస్తాను, ఏపిస్తాను.
ఏం పేరు నీ పేరు?
నరసమ్మప్ప, వడ్డే నరసమ్మ.
వడ్డే నరసమ్మ.
వడ్డేవాళ్ళప్ప.